చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
అరే, ఫోటోలో ఏంటంటే ఏందో తలకి అవన్నీ కట్టింటివే. నర్సిరెడ్డి, ఫోటోలో ఏంటో అన్నీ ఏంటో తలకు కట్టింటివి, లేదు కట్టలేదే.
సార్, బయలుదేరదామంటే టైం.
19
తేదీ 15/8/25.
తేదీ 15/8/2025 అనుసరించి
అనుసరించి ఈ దినమున అనగా 2/9/25న.
2/9/25న.
మంత్రాలయం కోసిగి.
మంత్రాలయం.
ఏదైతే మన వైఎస్ఆర్ వాళ్ళు ఇంతకుముందు గ్రామాల్లోకి వెళ్ళి ఏవి సూపర్ బాబు షూరిటీ బాబు మోసం గ్యారెంటీ అనే ఒక పథకం అంటే దాన్ని కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే అన్ని పథకాలు అమలు చేయడం చేసిన తర్వాత వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని మనకి ఏమైతే హామీ ఇచ్చినామో ప్రతి ఒక్క పథకం కూడా చంద్రబాబు గారు అలాగే కూటమి ప్రభుత్వం అంతా కూడా ప్రతి ఒక్క పథకం కూడా అమలు చేశారు. అలాగే కానీ అలాగే పత్తి కానీ అమ్మకాలు మొదలు పెడితే రైతులంతా కూడా మన నియోజకవర్గంలో ఉండే
నియోజకవర్గం ఇన్ఛార్జి గారు రాఘవేంద్ర రెడ్డి అన్న గారు కూడా పూలమాలతో సత్కారం చేయడం జరుగుతుంది. కోసిగి మండల అధ్యక్షులు.
ఏమి చూసి ఆయన్ని ఎమ్మెల్యేగా చేస్తున్నారో నాకైతే అర్థం లేదు. కానీ మరి ఆయన చేసిన అవినీతి యొక్క కార్యక్రమాల గురించి మా పెద్ద ఆయన స్పష్టంగా
ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి ఈ వేదిక నుంచి. కాబట్టి నాకు ఇంతటి దానికి మేము సిద్ధం. మీరు 5 ఏళ్ళు బాలనాగిరెడ్డి ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి చేశాడో, మా రాఘవేంద్ర రెడ్డి అన్న గారు ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేశారో, ఎస్, మేము సవాల్ రెడీ. మీరు రెడీ అయితే రేపు పొద్దున్న మీరు మీ విలేకరులు ఉంటారు కదా, వాళ్ళకైనా చెప్పండి. మేము ఎక్కడ రమ్మంటే మీరు చెప్పినా మేము చెప్పినా వస్తాం. కానీ మీరు మొన్న పోయి వందగల్లో ఏం చెప్పారండి? మొక్క మీద ఉమ్మేశారు లేడీస్, అది తెలియదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సారీ, కోర్మెంపేటకి పోయారు. కోర్మెంపేటలో పోతే కూడా ఒక ముసలామెని అడిగారు, ఏమమ్మా నీకు పింఛను వస్తుందా అన్నారు. వస్తుందయ్యా అన్నారు. ఎవరు ఇచ్చారమ్మా అంటే చంద్రబాబు ఇచ్చారన్నారు. వెను వెంటనే తిరిగారు. అక్కడ లైవ్ కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి అంటారు. ఏంటి కట్ చేసేది అలా చెప్పారయ్యా. అక్కడ ఫస్ట్ మొదట కొడుకు చంద్రబాబు ఆ రోజు చెప్పారు కదా. ఇంకొకసారి మీరు పొరపాటు 40 సంవత్సరాలకు ఉపయోగపడే మన నారా లోకేష్ గారు రాజకీయ భవిష్యత్తు నిర్ణయించేవాడు వచ్చాడు. మన భవిష్యత్తులు కూడా మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నిరుత్సాహపడకండి, అందరికీ అవకాశాలు వస్తాయి.
20 సంవత్సరాల నుండి ఈ మార్కెట్ యార్డుని డెవలప్ చేయలేకపోయినారు. నాకు కూడా యువకులుంటే ఈ మార్కెట్ యార్డుని డెవలప్ చేయాలా. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చేటప్పుడు ఆయన కూడా నర్సిరెడ్డి గారు కూడా ఏమన్నారంటే, అన్నా ఇక్కడ మార్కెట్ లేదు, నన్ను చైర్మన్ గా నియమించి ప్రజాసేవ ఎక్కడ ఉంటుంది అన్నాడు. ఎవరైతే చేయలేనిది మనం చేసినప్పుడే మనకు గుర్తింపు వస్తుందనే ఉద్దేశంతోనే తమ్ముడు ఖచ్చితంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేయాలి. అదేవిధంగా మార్కెట్ యార్డ్ ఉప చైర్మన్ గారు కూడా, అతను కూడా యువకుడు, ఉత్సాహవంతుడు. వాళ్ళిద్దరు జోడి కరెక్ట్ ఉంటే పని చేయించాలా, నా ఎమ్మడబడి పని చేయించాలా, నన్ను ఎక్కడ పిలిస్తే అక్కడ రావాలా, అవసరమైతే వాళ్ళు వెళ్ళి చేసుకోగల కెపాసిటీ వాళ్ళకు ఉంది కాబట్టి ఈ రోజు ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఒకటే తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగేంత వరకు మీ వెనకాలే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇదేమో నాకు ఎలాంటి స్వార్థాలు లేవు. మీరు ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడ్డారు, పదవులు కూడా అనుభవించాలనే ఉద్దేశంతోనే ఎవరైతే నీతి నిజాయితీగా పార్టీ కోసం కష్టపడింటారో ఖచ్చితంగా గుర్తించి వాళ్ళని ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా వీళ్ళు పార్టీలో పనిచేశారా లేదని అక్కడ వీళ్ళ యొక్క ఎప్పటి నుంచి సభ్యత్వాలు ఉన్నాయి ఇవన్నీ కూడా గమనించిన తర్వాతనే వాళ్ళు కూడా అక్కడ నుంచి ఓకే చేసి పంపడం జరుగుతుంది. కాబట్టి మనం ప్రపోజ్ చేసేటప్పుడే మంచి వ్యక్తిని ప్రపోజ్ చేస్తే ఖచ్చితంగా అక్కడ పదవులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నా.